నేను ప్రశ్నిస్తున్నా ఈ వేదిక ద్వారా, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ బీజేపీలని ఆర్యవైశ్యులు ఎక్స్క్యూజ్ చెయ్యొద్దు. ఈ రోజు ఆర్యవైశ్యులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి ఈ రెండు పార్టీల్ని మనం బహిష్కరించాలి ఎట్టి పరిస్థితులు. ఎందుకు మేమేం రాజకీయాల్లో పెద్దగా మా వాళ్ళేం వందల మంది రాజకీయ నాయకులు లేరు ఇక్కడ. మాకు పెద్దగా ఈ పార్టీలతో ఒరిగింది ఏనాడు కూడా లేదా రెండు పార్టీలతో. ఏమన్నా అవకాశం ఇస్తే గతంలో కాంగ్రెసే ఇచ్చింది. ఆనాడు దేవాలయాల్ని ఎండోమెంట్ల నుంచి ఇడిపించింది కాంగ్రెస్, ఈరోజు కార్పొరేషన్ ఇచ్చింది కాంగ్రెస్. మీరు ఏనాడు ఏదీ చేయలేదు ఆర్యవైశ్యుల కోసం, ఇప్పుడు కూడా చెయ్యరు. మాకు అది అది వరకు పదేళ్లలో మేము కార్పొరేషన్ అడిగితే కేసీఆర్ కేటీఆర్ ఎగతాళిగా మాట్లాడండి మా విషయంలో. అలాంటి వాళ్ళకి ఈ రోజు నేను ఈ వేదిక ద్వారా వారిని నేను ఈ రోజు పూర్తి స్థాయిలో ఖండిస్తున్నా. ఈయన కూడా క్షమాపణ చెప్పాలి అల్లు అర్జున్. వారి కుటుంబానికి మేము డబ్బులు ఇచ్చాము, ఇప్పటి వరకు ఆసుపత్రి ఖర్చులన్నీ భరించినామని చెప్పినటువంటి మాటని వెనక్కి తీసుకోవాలి. ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పి అందులో పది లక్షలకు మాత్రమే డీడీలు తీసి వారి కుటుంబాన్ని మొత్తం కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నట్టు బిల్డప్లు ఇచ్చినటువంటి ఈయనకి తప్పుడు పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ లో మాట్లాడిన ప్రతి విషయం తప్పుడు. ఈ రోజు పోలీసు వారి వ్యవస్థ వారు పనిచేసుకుంటే పోలీసులు తప్పుడు పడుతున్నారు. ఈ రోజు మీ ప్రభుత్వంలో ఉన్నట్టు లా అండ్ ఆర్డర్ మా ప్రభుత్వంలో లేదు. న్యాయమైన పాలన, ప్రజా పాలన నడుస్తోంది. స్వేచ్ఛగా అధికారులకు పనిచేసుకొని ఇస్తుంది మా ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు పని చేసుకొని ఇవ్వడానికి మీరు ఈరోజు స్వేచ్ఛనియ్యకుండా ప్రతి నిమిషం ఇబ్బంది పెడుతున్నటువంటి మీకు ఎవరు కూడా క్షమించరు. మీరు మా డోర్ల దగ్గరికి రేపటి నాటికి ఓట్లు అడగడానికి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి, మా ఆర్యవైశ్యుల గడపల దగ్గరకు వచ్చి మీరు ఓట్లు అడిగితే మేము రేవతి ఫోటో చూపిస్తాం మీ ప్రతిపక్షాలకి, రేవతి కొడుకు ఫోటో చూపిస్తాము. ఎక్కడ అండగా నిలబడ్డారు మా సామాజిక వర్గానికి, ఈ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చి ఓట్లు ఎట్లా అడుగుతారు అని రేవతి ఫోటో చూపిస్తాం మేము ఆర్యవైశ్యులందరూ. ఖబర్దార్ పిఆర్ఎస్ బీజేపీ అని అడుగుతున్నా నేను ఈరోజు. మా జోలికి వస్తే మేము వ్యాపారస్తులము, సౌమ్యులము, అమాయకులమే కావచ్చు, కానీ మమ్మల్ని ఇబ్బంది పెడితే మీకు ఎన్నికలలోనే మేము మేము చూపిస్తాం తప్పించి మేము రోడ్డు మీదకి వచ్చి మిమ్మల్ని రాళ్ళు కొట్టో లేకపోతే మీకు ఇబ్బంది పెట్టే రకం మా సామాజిక వర్గంలో లేదు. కానీ మేము సైలెంట్ గా మీ సంగతి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీడియా సోదరులకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి మా తెలంగాణ ఆర్యవైశ్యుల అందరి తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా ఒక్కసారి దీని విషయంలో చర్చలకు కూర్చుందాము ఒక రెండు రోజుల తర్వాత అని మాత్రము తప్పకుండా మీరందరు చర్చలకు సిద్ధం అవ్వాలి అని అన్ని వర్గాలు, అన్ని సంఘాలు, అన్ని సత్రాల నాయకులు, అన్ని బిజినెస్ గ్రూపులు, ఆర్యవైశ్యులో ఉన్నటువంటి అన్ని సంస్థలు ఒక్క తాటి మీదకి వచ్చి అవసరమైతే మన కార్పొరేషన్ ఆఫీస్ లోనే మనం అందరం కూడా దీని మీద కార్యాచరణ తీసుకొని వెళ్లాల్సిందిగా, మనం అందరం ముక్కుమ్మడిగా ఈ విషయంలో మనం ఏకతాటి మీదకి రావాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తూ, మరి మీడియా సోదరులందరూ కూడా మా సామాజిక కుటుంబానికి చెందినటువంటి రేవతి కుటుంబము మరి ఈరోజు వారి పక్షాన నిలబడినటువంటి ప్రతిపక్షాల మీద మీరు ఏం ట్యాగ్ లైన్ ఇచ్చి ఈ